ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, మన బాధలో మన దుఃఖంలో మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు ఎన్నడూ విడిచిపోడు. నీ చేయి పట్టుకున్న దేవుడు నువ్వు ఆశ్రయించినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు, నువ్వు మొరపెట్టినప్పుడు తప్పకుండా నీ ప్రార్థన వినే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడు, నీకు క్షేమం ఇచ్చే దేవుడు, నేనున్నానని ధైర్యం చెప్పే దేవుడే ప్రభుయేసుక్రీస్తు. నువ్వు ఆయన నమ్ముకున్నావు కాబట్టి ఏ విషయంలో అధైర్యపడకు, ఏ విషయంలో కృంగిపోకు, ఏ విషయంలో బాధపడకు. నీ కన్నీరు తుడిచి నిన్ను నడిపించే దేవుడు నీతోనే ఉన్నాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట, శ్రేష్టమైన మాట, నూట నలభై ఆరవ కీర్తన ఏడవ వచనం. బాధపరచుబడవారికి ఆయన న్యాయం తీర్చును, ఆకలి కొనిన వారికి ఆహారం దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చే దేవుడు, బాధపడే వారికి న్యాయం తీర్చే దేవుడు, బంధించబడిన వారికి విడుదల ఇచ్చే దేవుడు అండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ప్రభువుకు తెలుసు. నువ్వు ఎక్కడ బంధించబడ్డావో, నువ్వు ఏ విషయంలో కృంగిపోతున్నావో, ఏ విషయంలో బాధపడుతున్నావో, ఏ విషయంలో ఏడుస్తున్నావో నిన్ను చూస్తున్న దేవుడికి అన్నీ తెలుసు. ఎందుకంటే ఆయనకు సమస్తము ఏది కూడా మరుగైన లేదండి. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి, నీతోనే ఉన్నాడు కాబట్టి నీ విషయంలో జోక్యం చేసుకునే దేవుడు. చూడండి, నువ్వు ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్య గుండా బాధపడుతున్నావు, ఎవరు నిన్ను భయపెడుతున్నారు, ఏ సమస్య నిన్ను వేధిస్తా ఉందో ప్రభువుకు తెలుసు. ఆయన ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చే దేవుడు, సమస్యల్లో ఉన్న వారికి సమాధానం ఇచ్చే దేవుడు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ఆ అరణ్యంలో నడుస్తున్నప్పుడు ఆకలి కొనినప్పుడు ఆయన మన్నా ఆహారాన్ని కురిపించాడు. మన్నా ఆహారం ఏంటి? దేవదూతలు భుజించే ఆహారం. చూడండి, వారికి ఆహారం ఏదో విధంగా ఇవ్వచ్చు ఆయన. అంటే తన బిడ్డలకు శ్రేష్టమైనది ఇవ్వాలని, మంచిది ఇవ్వాలని దేవదూతలు భు భుజించే ఆహారమే భూమి మీదకి తీసుకొచ్చాడు. చూడండి, ఆయన ఏమైనా చేయగలడు. నువ్వంటే యేసయ్యకి అంత ఇష్టం, నువ్వంటే అంత ప్రేమ, నువ్వంటే అంత ఆ ప్రేమ ఉంది కాబట్టే ప్రభు నీ కోసం ఆయన ఏమైనా చేయగలడు. మన జీవితంలో మనం అనుకుంటాం, మనం కృంగిన సమయంలో బాధలో మన ప్రభు నన్ను చూస్తున్నాడా లేదో, నా ప్రభు నన్ను గమనిస్తున్నాడా లేదో, నేను ఇంత వేదనలో ఉన్నాను కదా, ఇంత బాధలో ఉన్నాను కదా, ఈ సమస్య నుంచి విడిపించవచ్చు కదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, ఖచ్చితంగా నిన్ను బయటికి తీసుకొస్తాడు. ఎందుకంటే బాధపరచుబడవారికి ఆయన న్యాయం తీర్చే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బంధించబడిన వారికి విడుదలిచ్చే దేవుడు. నువ్వు ఏ విషయంలో బంధించబడ్డావు, ఏ బానిసత్వంలో బంధించబడ్డావో, ఎవరి చేతుల్లో బంధించబడ్డావో తప్పకుండా నిన్ను విడిపించే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. తప్పకుండా విడిపిస్తాడు, అందులో నో డౌట్ అండి. ఎందుకంటే మనందరి కోసం ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మన కోసం ప్రాణమే అర్పించిన దేవుడు నిన్ను విడిపించలేడా? నీకు ఆకలికి ఆహారం ఇవ్వలేడా? నీ బాధలో నిన్ను ఓదార్చలేడా? నీ కన్నీటిని తుడచలేడా? తప్పకుండా నీ కన్నీటిని తుడిచి, నీ ప్రతి బాష్ప బిందువు తుడిచి నీకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. నమ్ము, ఈ మాట పట్టుకుని నమ్ము, ఈ మాట పట్టుకుని ప్రార్థించు. నేను బంధించబడి ఉన్నాను, విడుదల కలుగు చేసే దేవుడు నీవేనని, ఆకలికి ఆహారం ఇచ్చే దేవుడు నీవేనని, బాధలో నెమ్మది కలుగజేసే దేవుడు నీవేనని ప్రార్థించు. తప్పకుండా ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. తప్పకుండా నీకు విడుదల ఇస్తాడు, తప్పకుండా నిన్ను స్వస్థపరుస్తాడు, తప్పకుండా నిన్ను బాగు చేస్తాడు, నిన్ను కడతాడు. ఈ మాట పట్టుకుని ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన్ని స్తుతిద్దాం, అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడవైన దేవానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు మరి ఏ సమస్య గుండా వెళ్తున్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, ఏ వ్యాధిలో ఉన్నారు, ప్రతి బిడ్డలను దర్శించు నాయన, స్వస్థపరచు నాయన. ప్రతి బిడ్డలకు ఓదార్పును అనుగ్రహించు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, బాధలో ఉన్న వారికి న్యాయం తీర్చే దేవుడు నాయన, బంధించబడిన వారికి విడుదల ఇచ్చే దేవుడు. ప్రభా, నీ బిడ్డలందరికీ విడుదల అనుగ్రహించు. నీ బిడ్డలందరికీ తోడుగా ఉండండి. వారు వెలుచు వచ్చుచున్న ప్రతి మార్గమును సరళం చేయండి. వారికి కావలసిన ఆశీర్వాదాలు సమృద్ధిగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నా. వారికి క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నా. వారు చేస్తున్న ప్రతి పనిని దీవించి ఆశీర్వదించి అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.